అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Prajavali. Kamada Ekadashi అనగా ఏంటి? ఏం చేస్తే పాపాలు హరించబడతాయి? సంతానం లేనివారు ఈ వ్రతం ఆచరిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాల గురించి చర్చించుకుందాం. మనకు ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఒక ఏకాదశికి ఒక ప్రత్యేకత చాటు చేసుకుంటూ ఉంటుంది. అందులో చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి, దీనినే దమన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది పాపాలను హరిస్తుంది. ఈ వ్రతం ఆచరించడం వల్ల సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాల్లో చెప్తున్నారు. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు అని చెప్తూ ఉంటారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సంపదగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలోనైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడైనా తన సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తన సౌభాగ్యాన్ని చల్లగా చూడమని వాళ్ళు సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు వ్రతాలు జరుపుకుంటూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాల్లో ఒకటిగా కామద ఏకాదశి వ్రతం ఒకటి. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులు శ్రీ లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఈ రోజున ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి లక్ష్మీనారాయణులను పూజిస్తూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఉపవాసం, జాగరణ అనే నియమ నిబంధనలు పాటిస్తూ ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. అలాగే కామద ఏకాదశి రోజు పాటించవలసిన ఆచారాలు ఏమిటంటే, ఈ రోజున భక్తులు ఉపవాసం పాటించి సూర్యోదయ సమయంలో స్నానం చేసి శ్రీకృష్ణుడికి చందనం, పువ్వులు, పండ్లు మరియు ధూపంతో ప్రార్థనలు చేసి రోజును ప్రారంభిస్తారు. చైత్ర శుక్లపక్షం దశమి నుండి ఉపవాసం ప్రారంభమై మరుసటి రోజు ద్వాదశి సూర్యోదయం వరకు కొనసాగుతుంది. బ్రాహ్మణుడికి ఆహారం మరియు దక్షిణం అందించడంతో ఉపవాసం ముగుస్తుంది. అలాగే ఉపవాసం పాటించేవారు కామద ఏకాదశి వ్రత కథను వినాలని మరియు వేద మంత్రాలు మరియు శ్రీకృష్ణుడు మరియు విష్ణు సహస్రనామం యొక్క భజనలు పఠించాలని సూచించబడుతుంది. కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీలు సౌభాగ్యం స్థిరంగా ఉంటుందని చెప్పబడుతుంది. ఇక వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల తొలగిపోతాయని అంటారు. ఇందుకు నిదర్శనంగా పురాణ సంబంధమైన కథ ఒకటి వినిపిస్తూ ఉంటుంది. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు కామద ఏకాదశి మహత్యం విశిష్టతను వివరించాడు. వశిష్ఠ మహాముని దిలీప్ రాజుకి ఏకాదశి వ్రత కథ గురించి ఇలా వివరించాడు. పూర్వం రత్నపూర్ అనే రాజ్యాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. రాజ్యంలో గాంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు నాట్యాలు చేసిన రాజును సంతోషింపజేసేవారు. ఒకనొక రోజు గాంధర్వులలో లలిత అనే గాంధర్వుడు తన భార్య లలితతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. రాజ్యసభలో ఒకసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గాంధర్వుడి సతీమణి సభలో లేకపోయేసరికి తను ఆలోచనలో పడి లలిత గాంధర్వుడు తన కర్తవ్యాన్ని మర్చిపోయి తను చేస్తున్న పనికి సరైన న్యాయం చేయలేదు. అది గమనించిన రాజు గాంధర్వుడిని ఆగ్రహించి, నీ అందం, నీకు ఉన్న సృజనాత్మకత, నీకు ఉన్న కళ అంత నాశనమైపోవాలి అని శపిస్తాడు. అప్పుడు ఆ గాంధర్వుడు చూస్తుండగానే భయపడే ఆకారంలో మారిపోయాడు. అది తెలుసుకున్న గాంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకుని అడవిలోకి పయనించింది. అలా వింధ్యాచల అడవుల్లో ప్రయాణిస్తూ ఉండగా శృంగి ఆశ్రమం ఒకటి కనబడుతుంది. అక్కడికి వెళ్ళిన లలిత శృంగి మహర్షితో తనకు జరిగిన కథ అంతయును చెప్పి తన బాధలు పోగొట్టడానికి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రాధేయపడింది. అప్పుడు శృంగి మహర్షి కామద ఏకాదశి వ్రతాన్ని గురించి వివరించాడు. ఈ కథ మహత్యం విన్న గాంధర్వుడి భార్య సంతోషించి ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాసం వ్రతం చేసి ద్వాదశి రోజున వాసుదేవ భగవానుని మనసులో తలుచుకుంటూ, స్వామినే భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరించాను, నా భర్తను మీరే ఈ విధంగానైనా కాపాడాలి అని మనసులో తలుచుకుని నమస్కరించింది. ఆ తన పక్కనే ఉన్న భర్త వైపు చూడగా వింత ఆకారంలో ఉండి చూస్తూనే భయపడే ఆకారంలో ఉన్న ఆ గాంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందాడు. అలా ఇద్దరు చివరకు మోక్షం పొందారు. మనం తెలియక చేసే పాపాలన్నీ ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఆచరించే వ్రతం ఉపవాసం వల్ల పోతుంది అని పురాణాల్లో చెప్తున్నారు.